సిద్దిపేటకు ఏ ముఖం పెట్టుకుని revanth reddy ఎల్లుండి వస్తున్నారని మాజీ మంత్రి ఎమ్మెల్యే harish rao విమర్శించారు. siddipet జిల్లా కేంద్రంలోని శివానుభవ మండపంలో మెదక్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా ఆటో యూనియన్ కార్మికుల సమావేశంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే harish rao పాల్గొన్నారు. కొడంగల్కు తీసుకుపోయిన వెటర్నరీ కాలేజీని మళ్లీ సిద్దిపేటలోనే కొనసాగిస్తామని చెప్పిన తర్వాతనే cm revanth reddy సిద్దిపేటలో అడుగుపెట్టాలని harish rao సవాల్ చేశారు. కాంగ్రెస్ అసమర్థతతో కరెంటు పోతే ఉద్యోగులకు నోటీసులు, ట్రాన్స్ఫర్, సస్పెండ్ చేస్తూ వేధిస్తున్నారని harish rao విమర్శించారు. ఉద్యోగులు ఓటుతో కాంగ్రెస్కు బుద్ధి చెప్పాలన్నారు. కార్మికులకు ముందస్తుగా మాజీ మంత్రి ఎమ్మెల్యే harish rao మేడే శుభాకాంక్షలు తెలిపారు. బీజేపీ కార్మికుల వ్యతిరేక పార్టీగా ముద్రపడిందని, పేదలకు ఏమీ చేయలేదని, కానీ అదానీ అంబానీలకు దోచిపెడుతుందని harish rao తెలిపారు. అసెంబ్లీ ఎన్నికల్లో ప్రామిసరీ నోటు, పార్లమెంట్ ఎన్నికల్లో దేవుళ్ల మీద ఒట్టు పెట్టి కాంగ్రెస్ పార్టీ మోసం చేయాలని చూస్తుందని తెలిపారు. కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు కావాలంటే కారు గుర్తుకు ఓటు వేసి వెంకట్రామరెడ్డిని గెలిపించాలని ఆయన అన్నారు.
మీ అందరినీ మేడే కంటే ఒక రోజు ముందు కలుస్తున్నాం కనుక మేడే సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. దురదృష్టం, మన దేశంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికుల హక్కులు కాలరాయబడ్డాయి. కార్మికులు గొంతెత్తే పరిస్థితి లేదు. కార్మికుల వ్యతిరేక పార్టీగా ఇవాళ బీజేపీ ముద్రపడ్డది. అదేవిధంగా ఎల్లుండి revanth reddy వస్తాడట సిద్దిపేటకు. ఏం చెప్పనీకి వస్తావు నాయన? నేను మంజూరు చేసిన వెటర్నరీ కాలేజ్, సిద్దిపేటకు నేను మంజూరు చేసిన వెటర్నరీ కాలేజీని ఇవాళ కొడంగల్ తీసుకుపోయింది revanth reddy. అంటే మన పిల్లలు చదువుకోవద్దట. ఆల్రెడీ స్లాబులు పడ్డాయి, సగం పని అయిన వెటర్నరీ కాలేజీని సిద్దికే siddipet నోటికాడ బుక్కను ఎత్తగొట్టినందుకు revanth reddy సిద్దిపేటకు వస్తుండా? ఏం ఉద్ధరించినవని, ఏం చేసినవని మా siddipet ప్రజలు ఓట్లు అడుగుతావు? ఏ ముఖం పెట్టుకొని వస్తావు? ఇవాళ మా వెటర్నరీ కాలేజీని ఎందుకు తీసుకుపోయినావో సమాధానం చెప్పాలి. వెటర్నరీ కాలేజీను మళ్ళీ సిద్దిపేటకు యథావిధిగా కొనసాగిస్తామని చెప్పినాకనే siddipet ప్రజల ఓటు అడగాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతూ.